హలో ఫ్రెండ్స్, నేను మీ వంశీ యాదవ్. మనం వచ్చేసి ఈరోజు గుజరాత్లో భావనగర్లో ఉన్నాము. ఇక్కడ గిర్ ఆవులు ప్లస్ జాఫరాబాద్ గేదెలు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే పైన ఉన్న నంబర్ కాల్ చేయండి. గిర్ ఆవులు 16 లీటర్లు ఇచ్చేవి ఉన్నాయి. ఇంకా ఎంత అంటే 60,000 నుంచి 1,00,000 రూపాయలు చెప్తున్నారు ప్రైస్. మనం మాట్లాడుకోవచ్చు. 16 లీటర్లు ఇచ్చేవి ఉన్నాయి, 12 లీటర్లు ఇచ్చేవి ఉన్నాయి, 14 లీటర్లు ఇచ్చేవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. జాఫరాబాద్ చూసుకుంటే చాలా పెద్ద గేదెలు ఉన్నాయి. అవి కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తా అంటున్నారు అన్నగారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ 80,000 నుంచి 90,000 దాకా అవుతాయంట. సో ఎవరికైనా కావాలనుకుంటే పైన ఉన్న నంబర్ కాల్ చేయండి.
హలో రైతు సోదరులారా, నేను మీ వంశీ యాదవ్. మనం రీసెంట్గా వచ్చేసి గుజరాత్కి వెళ్ళడం జరిగింది. అక్కడ గిరావులు మరియు జాఫరాబాద్ గేదెలు అనేవి అమ్ముతున్నారని తెలియడంతో ఒక అతను మనకు కాంటాక్ట్ అయ్యాడు. సో మనం అక్కడికైనా వెళ్ళినాం. ఎలా వెళ్ళినామంటే రామగుండం నుంచి ట్రైన్లో వెళ్ళినాము. రామగుండం టు అహ్మదాబాద్ డైరెక్ట్ వెళ్ళాము. అహ్మదాబాద్ నుంచి లోకల్ ట్రైన్స్ ఉంటాయి రెగ్యులర్గా. అదొక 6 అవర్స్ జర్నీ పడుతుంది భావనగర్కి. భావనగర్లో వెళ్ళాక అతనే వచ్చి పికప్ చేసుకుంటాడు. అతను అనేది ఎట్లా అంటే లోకల్లో ఏమేమి అంటే లోకల్లో డైరీ ఫామ్ దింపుతాడు. ప్లస్ అతని దగ్గర కూడా ఇప్పుడు మీరు చూస్తున్న డైరీ ఫామ్ అతనిది. అతని దగ్గర కూడా ఇప్పుడు రెగ్యులర్గా 20 to 30 గిరావులు అనేవి ఉంటాయి. ఒక 10 to 15 Jafarabad గేదెలు కూడా ఉంటాయి. ఇంకెవరికైనా గిరావులు కానీ జాఫరాబాద్ గేదెలు కావాలని పైన నంబర్ కాల్ చేసి కనుక్కోండి. నార్మల్గా ఇప్పుడు అక్కడ సేల్ చేసే వాళ్ళు ఎలా ఉంటారు అంటే సౌత్ ఇండియా నుంచి వచ్చినామంటే వాళ్ళు డబుల్ రేట్లు చెప్తారు. లైక్ అదొక 50,000కి 60,000కి వచ్చి అయితే 1 lakh 110 120 అట్లా చెప్తారు. సో మనం ఏం చేయాలంటే వీటిని 1 lakh 110,000 1 lakh కానీ 1,10,000 అట్లా చెప్తే మనం 40,000 నుండి స్టార్ట్ చేయాలి. 40,000 నుండి స్టార్ట్ చేస్తే మనకి 50 to 60 మధ్యలో వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళు 1,10,000 చెప్పారు కానీ మనం 80,000తో స్టార్ట్ చేస్తే చాలా మోసపోతాం. అక్కడ గిర్రావులు అయితే చాలా బాగున్నాయి. లైక్ అంటే కంప్లీట్ 100% బ్రీడ్ అనేది దొరుకుతుంది మనకంటే. 16 litres, 18 litres, 12 litres ఇచ్చేటివి కూడా ఉన్నాయి. 12 లీటర్స్ అయితే 52 నీకు 60,000లో దొరుకుతుంది. మేము ఒకటి అట్లా 54,000కి 56,000కి తీసుకున్నాం. 10 to 12 litres ఇచ్చేటి. ఒకటి 60,000 కూడా తీసుకున్నాం. అంటే ఫస్ట్ లాక్టేషన్, సెకండ్ లాక్టేషన్ దాంతో బట్టి కూడా కొంచెం రేట్ అని ఉంటుంది. వాళ్ళు ఈ లాక్టేషన్ కూడా మనకు కరెక్ట్ అనేది చెప్పరు. అది థర్డ్ ఫోర్త్ లాక్టేషన్స్ అయితే ఫస్ట్ లాక్టేషన్ అని చెప్తారు. వీటిలో మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాడు సెకండ్ చెప్పిందంటే అది ఈజీగా ఒక థర్డ్ ఫోర్త్ లాక్టేషన్ అవుతుంది. అది ఫస్ట్ లాక్టేషన్ అనేది కొంచెం రేర్ దొరకడం. కానీ వీటిలో కొంచెం మనం వెతుక్కోవాలి. ఇక్కడ బేరగాళ్ళు చాలా మంది ఉంటారు. ఒక అతను తీసుకొని మొత్తం అంటే ఎక్కడెక్కడ డైరీ ఫార్మ్స్ ఉన్నాయో అవన్నీ మనకైతే ఒక అతను కనెక్ట్ అయ్యిండు. లైక్ డైరీ ఫామ్లు ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ అనేది తింపుతాడు. అతని దగ్గర కూడా ఒక 20 to 30 ఉంటే పైన. ఇప్పుడు మీరు చూస్తున్న షెడ్ అతనిదే. అతను అక్కడే కాకుండా ఇంకా మిగతా డైరీ ఫామ్లు కూడా నింపుతాడు. మనకి ఎక్కడైతే కావాలో వాళ్ళ రైతుల దగ్గరికి వెళ్ళి అక్కడ చూసుకొని మనకు నచ్చితే తీసుకోవచ్చు. ఇంకా గిరావులే కాకుండా జాఫరాబాద్ గేదెలు కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర. జాఫరాబాద్ గేదెలు ఒకవేళ మీకు జాఫరాబాద్ గేదెలు కావాలనుకున్నా కూడా పైన నంబర్ కాల్ చేయండి. మనకి అంటే జాఫరాబాద్ కానీ గిరావులు కానీ 100% బ్రీడ్ అనేది దొరుకుతుంది. అక్కడ 80,000 to 1 lakh అనేది పట్టొచ్చు. సీజన్ బట్టి ఉంటుంది. ఇంకా ట్రాన్స్పోర్ట్ చార్జెస్ అనేది ట్రాన్స్పోర్ట్ కూడా వాళ్ళే చూసుకుంటారు. మనం ఏం మాట్లాడే అవసరం లేదు. జస్ట్ వాళ్ళు ఇట్లా ప్రైస్ చెప్తే దాంట్లో కూడా మనకు 10,000 15,000 డిస్కౌంట్ అనేది ఇస్తారు వాళ్ళు. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలంటే పైన నంబర్కి కాల్ చేసి కనుక్కోండి.